హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ చికెన్ బిర్యానీ అండి. చికెన్ బిర్యానీ ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఇది ఫస్ట్ బ్యాచిలర్స్కి, ఇంకా హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్కి, అప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. అందరూ తప్పకుండా ఇలాగే ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంకా కూర సపరేట్గా వండే టైం లేనప్పుడు, కూర వండటం కుదరనప్పుడు ఇలా కర్రీలో చి బిర్యానీ రెండు కలిపి ఒకేసారి చేస్తే సేమ్ మనకి కర్రీతో తిన్న టేస్టే వస్తుంది. అయితే ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ఫస్ట్ మనం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులోకి ఉప్పు, పసుపు, ఇంకా కారం. ఇక్కడ మనం కర్రీతో వేసేస్తున్నాం కాబట్టి స్పైసీకి తగ్గట్టుగానే వేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదండి, అది వేసేసుకోండి. తర్వాత చికెన్ మసాలా పొడి, అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, పెరుగు కూడా వన్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. బాగా కలిపి చికెన్కి ఉప్పు, కారం, మసాలా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ బాగా పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బియ్యం కడిగేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ కుక్కర్లో అయితే మీకు ఈజీగా ఉంటుంది కాబట్టి నేను రైస్ కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే బ్యాచిలర్స్, హాస్టల్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ రైస్ కుక్కర్సే యూజ్ చేస్తారు కదా. ఇప్పుడు రైస్ కుక్కర్లో ముందుగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కినాక ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాక మనం చికెన్ వేసేసుకుందాం. ఎందుకంటే చికెన్లో మన బిర్యానీ మసాలా, చికెన్ మసాలా అన్నీ మనం స్పైసెస్ వేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఏమీ ఎక్కువగా ఏమీ యాడ్ చేయవసరం లేదు. అలాగే ఒక టమాటాని సన్న ముక్కలు కట్ చేసి వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చిని కూడా సన్నగా చీలికలా చేసుకొని ఇందులోనే వేసేసుకొని అలా మూత పెట్టేసుకోండి. చూడండి, మొత్తం కర్రీలాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఒక సెవెంటీ పర్సెంట్ మనం కర్రీ కుక్ అయిపోయినాక అందులో మనం నానబెట్టుకున్న రైస్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కర్రీలో కలిసేలాగా బియ్యాన్ని మొత్తం మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటరు, నార్మల్ రైసే కాబట్టి ఇట్లా మనం కొలత ప్రకారం వేసేసుకోవాలి. చూడండి, రైస్ ఇలా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు మనం అందులోకి కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. బటన్ ఆఫ్ అయ్యే వరకు అలాగే ఉంచేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే బటన్ ఆఫ్ అయిపోయినాక మనం చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. చూడండి, లోపల ముక్క కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇది కర్రీ కర్రీ కూడా మనం అందులోనే వేసుకున్నాం కాబట్టి ఇంకా కర్రీతో కూడా పని లేదు. ఇప్పుడు వేరే ప్లేట్లో వేసేసుకొని ఇంకా వేడి వేడిగా దీన్ని మనం ఇలానే తినేయచ్చు. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
కూర సపరేట్గా, బిర్యానీ సపరేట్గా చేయాలి, అంత టైం లేదు అన్నప్పుడు తప్పకుండా మీరు ఇలాగే ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే కొంచెం ఇలా పెరుగు చట్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.